ఓకే, అందరూ తప్పుకోవాలి. కోర్టులో తోలుకోవడానికి ఇబ్బంది కలిగించవద్దు.
పిఆర్ మెమోరియల్ వాళ్ళ బాద్షా.
శ్రీ హరిగోపాల అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎలపటి గిత్త ఇంకా సంవత్సరం కూడా పూర్తి అవ్వాలి పాలపళ్ళలో ఆడి. 250 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
అవునవును మిత్రమా.
శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 9వ జతగా శ్రీ లక్ష్మీ మల్లాది అనమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ చిన్నిబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల రెండు చేతుల మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 9వ జత వారు రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బ్రైట్నెస్ రాదు.
మద్దిరాల పెదవీరయ్య గారు పులిపాడు వారికి స్వాగతం సుస్వాగతం. అద్దినేని పెదవీరయ్య గారు పులిపాడు వారికి స్వాగతం సుస్వాగతం. పిఎస్సిఎస్ అధ్యక్షుల వారికి స్వాగతం సుస్వాగతం. అడిగోపుల నీలంపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఓయ్ ఇటునాడు యాడికట్టు.
హలో బాబాయ్, ఆ మైక్ కొద్ది ఛార్జింగ్ తగ్గింది కానీ మైక్ తీసుకో బాబాయ్. బాబాయ్ ఇట్రా అన్న, కొంచెం జరగవా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 10వ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా, శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుకువారి సతీష్ బాబు గారు రేపల్లి టౌన్ బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇనిమెట్ల మధు గారు అండి.
శ్రీ అరిగోపల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎండ తలుగు పడుతుంది సీను ఇటు.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. new category విభాగంలో 8వ జతగా 9వ జత వారు బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు కాదు,
శ్రీ అడిగోపల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వీడియోలకి దీనికి లైవ్కి రెండు సెట్ అవ్వదు. ఒకటే లైవ్ అన్న పెట్టాలి, అది వీడియో అన్న తీయాలి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
వీడియోస్కి దానికి అసలు టైం సరిపోవట్లేదు సీను.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిన్నబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల రెండు చింతల మండలం పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి మీ జత.
లైవ్ వీడియో తీసుకోవాలా, అదంతా చెడిపోతుంది, అది చెడిపోతుంది.
మొత్తం 16 జతలకు కూడా ప్రదర్శన నిర్వహించి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ల విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
చెయ్యేసుకో అన్నా.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములో ఉన్నది. 10 నిమిషములో ఉన్నది. పిన్నిబోయిన ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు రెంటాల రెంటచింతల మండలం పల్నాడు జిల్లా వారు రావాలండి మీ జత. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ మల్లాది హనుమయ్య ఆశీస్సులతో పిఎస్ఆర్ బుల్స్ పెన్నెబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు, ఈశ్వర్ ప్రణయ్ కుమార్ యాదవ్ గారు, రెంటాల రెంటచింతల మండలం పల్నాడు జిల్లా బయలుదేరి రావాలి మీ జత. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 38 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అవునండి ప్రతాప్ గారు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 9వ జత వారు రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. శ్రీ అడిగొప్పల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు 1 నిమిషము 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములో ఉన్నది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి 2 నిమిషములు ఉన్నది, 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 125 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ అడిగోపుల లక్ష్మీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం ఒక్క నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో 125 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
Hi brother, hi.
Modugula Ramireddy గారు 30 సెకండ్లు ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్లో 125 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హలో హలో, అయ్యా అవుట్ సార్ అందరూ బయట ఉండాలి. ఓన్లీ 9 మంది ఉండాలి లోపల.
సమయము పూర్తయినది.
950.
దయచేసి ఎవరైనా కమిటీ వాళ్ళు తప్ప అవకాశం ఉండదయ్యా గ్రౌండ్లు.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్లూరు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3000 కాడి కట్టుకుని రావాలి. 3250 అడుగులు. 3250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.